देखो आप देख रहे आप, दरवाजा बंद कर दिए तो दरवाजा के अंदर से हम लोग वीडियो लिए।
తెలుగులో చెప్పండి.
రియాసత్ నగర్ చాంద్రాయణగుట్ట బూత్ నెంబర్ 40. ఇలా లోపల మనుషులు తలుపులు వేసేసుకొని మీరు చూడండి, ఈ రెండు మధ్యలో నుంచి ఇలా ట్రై చేసినాం తీయడానికి, మేము గేటు మూసేస్తుంటే. Look at this,
మీరు అక్కడికి వెళ్ళాక అధికారులను అడిగారు, పోలీసులను అడిగితే ఏం చెప్తారు?
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు అక్కడ, అధికారులు లేరు, పోలీసులు లేరు, ఎవ్వరూ లేరు. ఇది పరిస్థితి. అక్కడ గేట్ మూసేసి ఉండింది. లోపలికి వెళ్ళి 150 మంది ముస్లిం ఆ బుర్కా వేసుకున్న స్త్రీలని ఎక్కడి నుంచో వేరే చోటికి తీసుకొచ్చారు. వీళ్ళు రిగ్గింగ్ చేస్తున్నారు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము పరిగెత్తి వెళ్ళాం. వెళ్ళంగానే పోలీస్ లేరు, ఎవ్వరు లేరు, తలుపులు మూసేస్తున్నాయి.
అది పోలింగ్ స్టేషనా, రెసిడెన్షియల్?
పోలీస్ అది రెసిడెన్స్, పైన ఇల్లుంది. అసలు పైన ఇల్లు పెట్టుకొని కింద ఎవరైనా పోలింగ్ బూత్ పెడతారా? ఇదా ఇక్కడున్న న్యాయం. అయినా పరిగెత్తుకుంటూ వెళ్ళంగానే పోలీస్ లేరు, ఎవ్వరు లేరు, డోర్స్ మూసేస్తున్నాయి. మేము వీడియో తీసాం. వీడియో తీయంగానే కనిపించింది అది మాకు. ఆ వీడియో కనిపించగానే ఏమైంది, మేము అన్నాం బయటికి రండి, బయటికి రండి, బయట రండి అని అడిగితే అక్కడ ఒక్క పోలీసులు, నేను బోంగానే అప్పటిదాకా పోలీసులు గదలరు, అప్పుడు పోలీసులు వస్తారు. ఎందుకు? నేను ఎక్కడెక్కడ వెళ్తున్నానో పోలీసులు ఎంఐఎం పార్టీకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. నా వెనక బలాల గుండా కూడా తిరుగుతున్నాను వాడు ఏజెంట్. అది కూడా అబ్జర్వ్ చేసినాం మేము, ఆ ఫోటోలు కూడా తీసుకున్నాం మేము. ఎక్కడికి పోతే అక్కడ, ఎక్కడ పోతే అక్కడ వాళ్ళు 100 మంది 200 మంది మాబ్, వాళ్ళని కదిపించారు. పాపం నా సెక్యూరిటీ కోసం బీజేపీ కార్యకర్తలు ఒక 6-7 మంది ఉంటే, అరే దేఖ్లేంగే రే తుమ్కో, తెరపై కేస్ కరింగే రే, ఇట్లా మాట్లాడతారా మంచి మర్యాద లేకుండా మా కార్యకర్తల మీద? ఎవరు చెప్పినారు? పోలీస్ వాళ్ళే చెప్పినారు. ఇదో ఇందులో ఉండే మనిషే సిఐ, ఇక్కడ సంతోష్ నగర్ కాలనీ సిఐ. ఏంటది అసలు? అక్కడ నిలబడితే అందరు వెళ్ళిపోవాలంట. 1 అవర్ నిలబడ్డా, 1 అవర్ నిలబడ్డా నేను, డోర్ ఓపెన్ చేయట్లేదు. ఆయన అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చాడు, తలుపు ఎన్నిసార్లు పిలిచాడో, ఒక 30 minutes తలుపు తీయలేదు. లేడీ లోపల మగవాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, ఆ పైన ఇల్లు ఉంది. What is this? అసలు ఈరోజు పొద్దున కూడా అంత విక్టోరియా హోటల్ దగ్గర ఒక చార్మినార్కి మొగల్పురమే ఎంత వేల మంది, అసదుద్దీన్ కూడా ఉన్నాడు, కలిసి 500 మంది ర్యాలీ చేశారు. నా మీద ఇష్టం వచ్చినట్టు అరుపులు, మీదకొచ్చేస్తున్నారు అసలు బండ బూతులు తిడుతూ, మీరు ఊపరాగే పూరే.
Good that I have CRPF. వెంటనే తీసుకొచ్చి నన్ను కార్లో కూర్చోబెట్టేశారు. That whole video is running. ఆజ్ యా పే మన గోల్డెన్ జూబ్లీ స్కూల్లో చిన్న మైనర్ని పట్టుకున్నారు, కానీ ఎఫ్ఐఆర్లో మైనర్ అని రాయలేదు. ప్రిసైడింగ్ ఆఫీసర్ దాని కంప్లైంట్ లాడ్జ్ చేస్తే కాపీ ఇవ్వమంటున్నారు. ఎఫ్ఐఆర్ ఈరోజు ఫైల్ చేయరంటే, ఎందుకంటే వీళ్ళకి హాలిడే అంట ఇక్కడ, రేపు ఫైల్ చేస్తారంట ఎఫ్ఐఆర్. డబ్బులు తీసుకుంటే ఒక చోట దొరికిపోయినారు వీళ్ళు మాకు. కెమెరా వైర్ డిస్కనెక్ట్ చేసేస్తే ఒక చోట దొరికిపోయినారు మాకు. ఏంటి అసలు ఇది? ఏంటి అసలు ఇది? జారే అందర్ ఓట్ దాల్కర్ ఓటేసి షర్ట్స్ బయటకు వచ్చి ఓపెన్ చేస్తారు. ఆ వీడియో కూడా చూపించండి అయ్యా. బయటకు వచ్చి షర్ట్ ఓపెన్ చేసేసి వేరే డ్రెస్. అసలు ఇదా? ఇది డెమోక్రసీనా? ఇది దీన్ని డెమోక్రసీ అంటారా? అసదుద్దీన్ హిట్లర్ హిట్లర్ అంటాడు కదా, ఇది హిట్లర్ రాజ్యం అంటే. మార్నింగ్ మాకు అజంపుర ఓల్డ్ మలక్పేట్లో 119120 జిందా లోగోं को మార్ డాలే, డెడ్ 13 అనెక్షర్ తీసిండ్రు, బతుకున్నాడు ఆయన.
मैडम, आपसे एक गुजारिश है, जो कि मुझे आपकी।
అంతం లేదా ఈ దుర్మార్గ సామ్రాజ్యానికి, రాక్షస రాజ్యానికి ఇంకా అంతం ఏం ఉండదా దీనికి? ఇది డెమోక్రసీ, ఇది 21st century అంటారా దీన్ని? వాళ్ళు ఎంత గుండగర్దీలన్నా చేయొచ్చా? పోలీస్ ఆఫీసర్ని నేను చార్మినార్లో ఏందయ్యా వాళ్ళు లేడీ పోలీస్ ఆఫీసర్కి చెప్పండి ప్లీజ్, మాస్క్ తీయమని చెప్పండి, వాళ్ళని చెక్ చేయమని అంటే we don't have instructions. Police officer tells we don't have instructions, కాబట్టి నేను చెప్పలేను లేడీ పోలీస్ ఆఫీసర్కి, నేను చెప్పను. అదేమన్యాయం అండి? మరి ఎవరు చెక్ చేయాలండి అంటే ప్రిసైడింగ్ ఆఫీసర్కి కనుక మా హెల్ప్ కావాలనిపిస్తేనే చేస్తారంట, లేకపోతే వాళ్ళు రిగ్గింగులు కొట్టుకున్నా, ఫేస్ మాస్క్ తీయకున్నా, ఏం చేస్తున్నా అంటే నిలబడుకోని ఉంటారంట వాళ్ళు. ఏంటది? ఎవడున్నాడు హిట్లర్ ఇక్కడ? ఇది టైరానీ అంటారు దీన్ని, ఇది డెమోక్రసీ కాదు ఇది. We need justice on this. ప్రతి దాంట్లో, ప్రతి బూతులో నుంచి 150 to 200 Hindu ఓట్స్ని డెలిబరేట్గా డిలీట్ చేశారు. ఈ రోజు కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో వాళ్ళు ఓటేశారు, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఓటేశారు. వీళ్ళు ఓ పనిగా తీశారు డిలీటెడ్. మా దగ్గర కూడా ఉన్నాయి. We are going to take each and every house. ఇప్పుడు చేస్తా నేను పాదయాత్ర. ఇన్నాళ్ళు చేసింది పాదయాత్ర కాదు. ఎన్ని ఓట్స్ డిలీట్ అయినాయో నేను ఇంటింటికి పాదయాత్ర చేస్తా. డిలీట్ అయిన ప్రతి ఇంటి ఫోటోగ్రాఫ్ తీసుకుంటా, ఎలక్ట్రికల్ బిల్ సబ్మిట్ చేస్తా. I'm going to show What is happening here? ఎంత దరిద్రంగా, దారుణంగా కాంగ్రెస్ అండ్ జిహెచ్ఎంసీ వీళ్ళు కాంగ్రెస్ కింద ఏఎంఐఎంతో కలిసి మాకు అన్యాయం చేశారో, ఇక్కడ మా ప్రజలకు అన్యాయం చేశారో, హిందువులకి ముస్లిమ్స్కి అందరికీ అన్యాయం చేశారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ వాళ్ళ రక్తం మీద బతికి బిల్డింగ్లు కట్టుకుంటే they're happy.